ఇందులో ఏదో పుట్ట దీనిలో నా పాత్ర జోగి రమేష్ గారు ఆధ్వర్యంలోనే నేను గవర్నమెంట్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్ బయట నుంచి తెచ్చుకొని అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అంతా ఆగిపోయింది సార్ మళ్ళీ మొన్న గవర్నమెంట్ రాగానే అది ఆగిపోయింది సార్ సార్ ఏం చేయడం లేకుండా బాగా చెక్ట్ అయిపోయేటప్పటికీ నేను ఎమోట్ ఆగిపోయాను సార్ మొత్తం ఆ తర్వాత మనం ఏప్రిల్ లో రెండు వేల ఇరవై ఐదు ఆ టైంలో మళ్ళీ జోగి రమేష్ గారు కాంటాక్ట్ చేసి మాట్లాడతానమ్మంటే నేను మన తమ్ముడు మాట్లాడాను సార్ టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రాకుండా మనం బదులు చాలి వాళ్ళు బ్యాడ్ చేయాలి మనకి అప్పుడు మెలేజ్ ఎక్కువ ఉంటుంది అని నువ్వు ఇంతమంది చేసేవాడు కదా చేశారు కదా వాళ్ళందరినీ మళ్ళీ గెలిపి లైన్లో పెట్టాను సార్ నేను విప్రేమ్ పక్కన అనుకున్నాను సార్ తర్వాత నేను మా క్లాస్మేటు జయశకర్ రెడ్డి తమ్ముడు పని అని తెలిసినప్పటికీ ఆ చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చింది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం చంద్రబాబు గారిని బ్యాడ్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము ఇప్పుడు నేను అక్కడ వన్ షాప్లో వాళ్ళకి వచ్చినాయి వాళ్ళు చెక్కు రేపు అతని తీసుకుంటానని చెప్పి జోరే సార్ అయితే అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు నేను అక్కడ లోపల అతను పాల్ చేసేదాన్ని అతను పట్టుకొని అన్నీ రూమ్ అది తీసుకొని వేరే వాళ్ళకి దగ్గర అక్కడ సెటప్ అంతా చేశాను సార్ చేసిన తర్వాత మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెప్పించి అన్నీ రెడీ చేయించు మందు తయారు చేయడానికి కావాల్సిన స్పిరిట్లేబుల్ క్యాప్లు అన్నీ దాన్ని సం కల్పేదానికి పంపల్సిన కెమికల్సు అన్నీ తెప్పించి బాలేజీ ద్వారా చేసి చేశాను సార్ అది ఎక్కువగా పేర రెండు నెలలో అది ఇలా అంతా రెడీ చేసి పెట్టండి రెడీ చేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు అక్కడ ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ఎవరు లేని సమయం చూసి దాన్ని గవర్నమెంట్ మీద చూద్దాం నీకు ఏం కాదు నీకు ఇబ్బంది అని చూసుకుంటాము నేను బాగా ఆర్థిక బంధంగా ఉన్నానండి ఆ ఆర్థిక ఇబ్బందం నుంచి తీ తీసేసి మీ ఫ్రెండ్ అక్కడ ఎట్లా అక్కడి ద్వారా రెస్టారేస్ ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపో దానికి కావాల్సిన అమౌంట్ ఒక మూడు కోట్ల మేము చెప్తాము అది ఎన్ని అయి చెప్పకుండా మామూలుగా తిరిగినట్టుగా ఉండు మా అక్కడికెట్ అన్ని రెడీ చేస్తా ఉండే ఎవరు తరుణాలు రాకుండా అని చెప్పారు అదే విధంగా తిరుగుతూ ఉంటుంది ఏదైనా కానీ ఇలా రొక్క రోడ్డు కూడా వెళ్ళిపోతానంటే నేను నేను ట్రిప్ కలిగిన సార్ సిబ్బంది అడిగితే మన సెప్టెంబర్ ఇరవై తారీఖు తర్వాత ప్లాన్ చేద్దాం నువ్వు మీ ఫ్రెండ్ ఎక్కడున్నా కనుక్కోవాలంటే నేను కనుక్కుంటే ఆఫీస్ ఆఫీస్గా ఉన్నానని చెప్పాడు సార్ అయితే నువ్వు కూడా హాఫీల్గా వెళ్ళిపోవు అక్కడతో లక్ష్యం ఎందుకు నేను ట్రిప్ట్ కట్టానని చెప్పి చెప్పి సబ్మిట్మెంట్ తీసుకో మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది మీకు మేము అక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తాము అంతా మీకు బ్రదర్ చేస్తాం మీకు పర్చువల్స్ ఏమి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాము అట్లా కూడా ఇబ్బందులు పడవవు కదా ఎందుకంటే ఇబ్బంది ఏం పడతావు దాని మీకు అక్కడైతే మీకు అన్ని రకాలుగా ప్లస్ అయితే మీకు బాగుంటుంది మాకు కూడా ఇక్కడ గవర్నమెంట్ మీద ఎన్ని పక్క ఆరోపణలు చేస్తే మాకు కూడా కలిసి వచ్చింది మాకు కూడా మా మా వైసీపీ గవర్నమెంట్ కూడా కలిసి వచ్చింది కానీ కొన్ని రకాల భయపెట్టి కొంచెం క్లాస్ చుట్టి అన్ని రకాలుగా చేసారు సార్ నన్ను ఆ తర్వాత లాస్ట్కి ఇంకా ఇరవై నేను టికెట్ బుక్ చేసుకున్నాను చెప్పాను సార్ ఇరవై నాలుగు రెంతాలకి అప్పుడు ఇరవై మూడు బయటకు ఇంటికి రమ్మన్నాను సార్ ఇంటికి వెళ్ళాను సార్ నేను వాళ్ళు ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ గొరవ